ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం 381వ రోజుకు చేరుకున్నాము. ద్రోణ పర్వంలో ఉన్నాము. ఈరోజు సాత్యకి భూరిశ్రవుడిని వధించుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. సంజయుడు చెబుతున్నాడు, రాజా, రణదుర్మదుడైన సాత్యకి రావడం చూసి భూరిశ్రవుడు కోపంతో అతని వైపు వెళ్ళి, ఆహా, నేడు ఈ యుద్ధరంగంలో నా చిరకాల వాంఛ నెరవేరింది. నీవు రణరంగం నుండి తొలగిపోకుండా ఉంటే ప్రాణాలతో ఉండవు అన్నాడు. అందుపై సాత్యకి చిరునవ్వుతో, కుంతి రా, నీతో యుద్ధం చేయడానికి నాకు ఏమాత్రం భయం లేదు. కేవలం మాటలతో నన్ను ఎవరూ భయపెట్టలేరు. కాబట్టి నీ వ్యర్థ ప్రలాపనలతో ఏం లాభము? కాస్త పనిచేసి చూపించు. వీరశ్రేష్ఠుడా, నీ ప్రగల్భాలు విని నాకు నవ్వు వస్తోంది. నీతో రెండు చేతులు కలపడానికి నా మనసు చాలా ఉవ్విళ్ళూరుతోంది. ఈరోజు నిన్ను చంపకుండా యుద్ధరంగం నుండి వెనుతిరగను అన్నాడు. ఈ రీతిగా ఒకరినొకరు గంటు మాటలాడుకొని ఆ ఇద్దరూ క్రోధంతో యుద్ధానికి తలపడ్డారు. భూరిశ్రవుడు సాత్యకి తమ బాణాలతో యుద్ధానికి తలపడ్డారు. భూరిశ్రవుడు సాత్యకిని తన బాణాలతో కప్పివేసి అతనిని చంపడానికి ముందు 10 బాణాలతో గాయపరిచి ఆపై అనేక వాడి బాణాలను జడివానలాగా కురిపించాడు. కానీ సాత్యకి తన అస్త్ర నైపుణ్యంతో వాటిని మధ్యలోనే ఖండించాడు. ఆ తరువాత వారు పరస్పరం రకరకాల ఆయుధాలను ప్రయోగించుకున్నారు. ఇద్దరికి ఇద్దరు గుర్రాలను చంపివేసుకుని ధనస్సులను విరిచేసుకున్నారు. ఈ రీతిగా ఇద్దరు కూడా విరధులై కత్తిడాలు చేతపుని పరస్పరము తమ గతి విశేషాలను చూపసాగారు. ఆ వీరులు భ్రాంతం, ఉద్భ్రాంతం, ఆవిద్ధం, ఆప్లుతం, శృతం, సంపాతం, సముదీర్ణం మొదలైన అనేక విధాల గతి విశేషాలను చూపుతూ అవకాశం దొరికినప్పుడల్లా ఒకరిపై ఒకరు ఖడ్గ ప్రహారాలు చేసుకోసాగారు. ఇద్దరు కూడా తమ ప్రతిభను, వేగాన్ని, లాఘవాన్ని, నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ ఒకరిని ఒకరు కిందు చేయాలని చూడసాగారు. చివరికి ఇద్దరూ ఖడ్గ ప్రహారాల చేత ఒకరిడాలు మరొకరు విరక్కొట్టుకున్నారు. ఆపై మల్ల యుద్ధం మొదలుపెట్టారు. ఇద్దరు కూడా అందులో నిష్ణాతులే. వారి వక్షస్థలాలు వెడల్పుగా, బాహువులు పొడవుగా ఉన్నాయి. కాబట్టి వారు తమ ఇనుప గుదియల వంటి బాహువులతో మర్దించుకోసాగారు. మల్ల యుద్ధంలో ఇద్దరూ అత్యుత్తమ ప్రతిభావంతులే. ఇద్దరూ మంచి బలశాలులే. కాబట్టి వారు బాహువులను అప్పళించడము, చుట్టూ తిరగడము, పట్టుపట్టడంలో కూడా నైపుణ్యాన్ని చూసి యోధులకు చాలా ఆనందం కలిగింది. ఆ సమయంలో ఆ ఇద్దరు వీరులు పోరాడుతూ ఉంటే ఆ యుద్ధ భూమిలో పర్వతము వజ్రాయుధము ఢీకొన్న రీతిగా భయంకరమైన శబ్దాలు కలుగసాగాయి.
వారు భుజాలు చరుచుకుంటూ, తలకు తలను తాటిస్తూ, పాదాలు కదుపుతూ తోమరము, అంకుశము, లాలసము అనే పేర్లు గల కుస్తీ పట్టు ప్రదర్శించి పొట్టపై మోకాళ్లపై కూర్చొని నేలపై గుండ్రంగా తిరుగుతూ వెనక్కి ముందుకు జరుగుతూ ముష్టిఘాతాలను ఇస్తూ పడుతూ పైకి ఎగిరి దూకుతూ గొప్పగా యుద్ధం చేశారు ఇరువురు కూడా. మల్ల యుద్ధంలో ఉండే 22 పట్లను అందరికీ చూపుతూ వారు నిలకడగా కుస్తీలు పట్టారు. చివరికి సింహం ఏనుగును తరిమినట్లుగా భూరిశ్రవుడు సాత్యకిని భూమిపై ఈడుస్తూ ఒకేసారి ఎత్తి నేలకేసి కొట్టాడు. రొమ్ముపై గుద్ది అతను జుట్టు పట్టుకున్నాడు. వరలో నుండి కత్తి తీశాడు. అతడు కుండలమండితమైన సాత్యకి శిరస్సును ఖండించడానికి సిద్ధంగా ఉన్నాడు. సాత్యకి తన పట్టు నుండి విడిపించుకోవడానికి కుమ్మరివాడు కర్రతో సారెను తిప్పినట్లుగా జుట్టు పట్టుకుని ఉన్నటువంటి భూరిశ్రవుడి చేతిలో పాటు తన తలను తిప్పుతూ ఉన్నాడు. ఇంతలో అదే సమయంలో శ్రీకృష్ణుడు అర్జునుడితోటి, మహాబాహు చూడు, నీ శిష్యుడు సాత్యకి ఇప్పుడు భూరిశ్రవుడి పంజాలో చిక్కుకున్నాడు. అతడు కంటే తక్కువ వాడేమీ కాదు. ఈనాడు భూరిశ్రవుడు సత్యపరాక్రముడైన సాత్యకిని మించిపోయాడు అంటే అతని పరాక్రమము నిజమైనది కాదనిపిస్తోంది అన్నాడు. శ్రీకృష్ణుడు ఇలా అనగానే అర్జునుడు మనస్సులోనే భూరిశ్రవుడిని పరాక్రమాన్ని కొనియాడారు. ఆపై వాసుదేవునితో, మాధవ, యదుపుంగవుడిని రక్షించడానికి నేను ఒక దుష్కర కార్యం చేస్తాను అని పలికి శ్రీకృష్ణుని మాటను గౌరవిస్తూ అతడు గాండీవంలో ఒక వాడి బాణాన్ని సంధించాడు. దానితో కత్తి పట్టుకున్న భూరిశ్రవుడి చేతిని నరికివేశాడు. ఇది చూసి అందరికీ చాలా బాధ కలిగింది. భూరిశ్రవుడు సాత్యకిని వదిలి వేరుగా నిల్చుని అర్జునుడిని దూషించసాగాడు. అతడు అర్జునుడితో, అర్జున, నేను ఇతరునితో యుద్ధంలో మునిగి ఉన్నాను. నా చూపు నీ వైపు లేనే లేదు. ఈ దశలో నా చేతిని ఖండించి నీవు చాలా క్రూర కర్మ చేశావు. ధర్మరాజు అడిగితే యుద్ధభూమిలో సాత్యకితో యుద్ధంలో మునిగి ఉన్న భూరిశ్రవుడిని నేను చంపాను అని చెప్తావా? నీకు ఈ అస్త్రనీతిని స్వయంగా ఇంద్రుడు నేర్పాడా, లేక మహాదేవుడా, లేక ద్రోణాచార్యుడా? ఈ లోకంలో నీవు అస్త్రధర్మవేత్తలలో అందరికంటే గొప్పవాడవని అనిపించుకుంటున్నావు. అయినా అయ్యో, ఇతరునితో యుద్ధం చేసేటప్పుడు నీవు నన్ను ఎందుకు ప్రహరించావు? మత్తులో ఉన్నవానిని, భయపడిన వానిని, విరధుడిని, ప్రాణభిక్ష కోరిన వాడిని, దుఃఖంలో మునిగి ఉన్నవానిని మనసున్నవారు ఎప్పుడు కూడా ప్రహరించరు. అయినా నీవు నీచులు మాత్రమే చేసే అత్యంత హేయమైన పాపకర్మ ఎందుకు చేశావు? సజ్జనులు ఎప్పుడూ అలా చేయరు కదా. మంచివారు చేసే పనులను చేయడము సజ్జనులకు చాలా సులభమని, దుర్జనులు చేసే పనులు చేయడం వారికి చాలా కష్టమని చెప్తారు లోకులు. ఎక్కడ ఎవరి సాంగత్యంలో ఉంటే వారిపై వారి ప్రభావమే సులువుగా పడుతుంది. ఇదే విషయం నీలోనూ కనబడుతోంది. నీవు రాజవంశంలో, అందులోనూ కురుకులంలో పుట్టావు, పైగా సదాచారివి కూడా. అయినా ఇప్పుడు క్షత్రధర్మం నుండి ఎలా దిగజారావు? ఈ పనిని నీవు తప్పకుండా శ్రీకృష్ణుడి అనుమతితోనే చేసి ఉంటావు అన్నాడు. అటువంటి నీకు ఇలా చేయడం ఉచితం కాదు అన్నాడు. అర్జునుడు బదులుగా, రాజా, నిజానికి ముసలివారు అవడంతో పాటు మనుషుల బుద్ధి కూడా ముసలిదైపోతుంది. అందుకనే తలాతోకలేని కబుర్లని మీరు చెప్తున్నారు. మీకు శ్రీకృష్ణుడి గురించి బాగా తెలుసు, అయినా నన్ను అతనిని నిందిస్తున్నారు. మీరు యుద్ధ ధర్మాలు తెలిసిన వారు, సమస్త శాస్త్ర రహస్యాలు తెలిసిన వారు. నేను కూడా ఎటువంటి అధర్మము చేయను. ఈ సంగతి తెలిసి కూడా మీరు ఇటువంటి లేనిపోని మాటలు ఎందుకంటున్నారు? క్షత్రియులు తమ సోదరులు, తండ్రి, సబంధులు, బంధుజనాలు అందరితో కలిసి శత్రువులతో యుద్ధం చేస్తూ ఉంటారు. అటువంటప్పుడు నేను నా శిష్యుడు, బంధువు అయిన సాత్యకిని రక్షించకుండా ఎందుకుంటాను? ఇతడు నాకు కుడిభుజం లాంటివాడు. తన ప్రాణాలను సైతము లెక్క చేయకుండా మా కోసం యుద్ధం చేస్తున్నాడు. యుద్ధభూమిలో కేవలం తనను మాత్రమే రక్షించుకోకూడదు. ఎవరి కోసం ఎవరు యుద్ధం చేస్తున్నారో వారికి అతని రక్షణ గురించి కూడా తప్పక దృష్టి ఉండాలి అన్నాడు. అతనిని రక్షించడం వలన యుద్ధంలోనే రాజే రక్షించబడతాడు. యుద్ధభూమిలో సాత్యకి నా ఎదుటినే చనిపోవడం చూస్తే నాకు పాపం కలుగుతుంది. కాబట్టే నేను అతనిని రక్షించాను అన్నాడు. ఇతరులతో యుద్ధం నిమగ్నమై ఉండగా నేను మిమ్మల్ని మోసగించానని మీరు నన్ను పదే పదే నిందించారే, అదంతా మీ బుద్ధి భ్రమ. తన పక్షంలోని ఎదుటి పక్షంలోని యోధులందరూ కూడా పోరాడేటప్పుడు మీరు సాత్యకితో పోరాడుతున్నారు. అప్పుడే నేను ఈ పని చేశాను. ఆహా, ఈ సైన్య సముద్రంలో ఒక యోధునికి ఒక యోధునితోనే యుద్ధం ఎలా సంభవమవుతుంది? మిమ్మల్ని మీరే నిందించుకోవాలి. ఎందుకంటే మిమ్మల్ని మీరే రక్షించుకోలేనప్పుడు మీ ఆశ్రితులను ఎలా రక్షిస్తారు అన్నాడు. అర్జునుడు ఇలా అన్నాక భూరిశ్రవుడు సాత్యకిని వదిలి ప్రాయోపవేశం చేయడానికి సిద్ధపడ్డాడు. అతడు తమ ఎడమ చేతితో బాణాలను పరుచుకొని బ్రహ్మలోకానికి చేరాలనే కోరికతో ప్రాణాలను వాయువులో, నేత్రాలను సూర్యునిలో, మనస్సును స్వచ్ఛమైన జలంలో హోమం చేసి మహా ఉపనిషద్ బ్రహ్మను ధ్యానిస్తూ యోగయుక్తుడై ముని వ్రతాన్ని అవలంబించాడు. అప్పుడు సైన్యంలోని వారందరూ కూడా శ్రీకృష్ణార్జునులను నిందించసాగారు. కానీ వారు బదులుగా కఠినోక్తులు ఏమీ పలుకలేదు. కానీ అర్జునుడు వారి యొక్క భూరిశ్రవుడి యొక్క మాటలను సహించలేకపోయాడు. అతడు ఎటువంటి కోపాన్ని ప్రదర్శించకుండా, నా పక్షంలోని వారెవరైనా నా బాణం చేరేంత అందుబాటులో ఉంటే అతనిని ఎవరూ చంపలేరు అనేది నా ప్రతిజ్ఞ అని ఇక్కడ రాజులందరూ తెలుసు. భూరిశ్రవ, నా ఈ నియమం గురించి ఆలోచిస్తే నన్ను నిందించడం మంచిది కాదు. ఆయుధం పట్టిన నీ చేతిని నరికిన నేను ఏ అధర్మము చేయలేదు. బాలకుడైన అభిమన్యుని వద్ద ఏ ఆయుధము లేదు. అతని రథము కవచం కూడా విరిగిపోయాయి. అయినా మీ వాళ్ళందరూ కలిసి అతనిని చంపివేశారు. ఈ పనిని ధర్మాత్ముడు ఎవరైనా మంచిదనగలడా అని అన్నాడు. అర్జుని మాటలు విని భూరిశ్రవుడు తల క్రిందికి దించుకున్నాడు. ముఖం దించుకుని మౌనంగా ఉండిపోయాడు. అప్పుడు అర్జునుడు, నాకు ధర్మరాజు, భీమసేనుడు, నకుల సహదేవుల పట్ల ఉన్న ప్రేమే మీ మీద కూడా ఉంది. నేను మహానుభావుడైన శ్రీకృష్ణుడు, మీరు ఉసీనరుడిని పుత్రుడైన శిబి చక్రవర్తి పొందిన పుణ్యలోకాలను పొందాలని అనుమతిస్తున్నాము అన్నాడు.
శ్రీకృష్ణుడు, రాజా, నీవు నిత్యాగ్నిహోత్రివి, సర్వదా ప్రకాశమానమైన బ్రహ్మాది దేవతలు కూడా అభిలషించే లోకానికి నీవు నా వల్లే గరుడిపై ఎక్కి వెళ్ళు అన్నాడు. ఆ సమయంలో సాత్యకి లేచి నిర్దోషి అయిన భూరిశ్రవుడి శిరస్సును ఖండించడానికి కత్తి ఎత్తాడు. శ్రీకృష్ణుడు, అర్జునుడు, భీమసేనుడు, యుధామన్యుడు, ఉత్తమోజుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు, కర్ణుడు, వృషసేనుడు, జయద్రథుడు అందరూ కూడా అతనిని వారించారు. కానీ అందరూ అరుస్తూ ఉన్నా కూడా నిరసన దీక్షలో ఉన్న భూరిశ్రవుడి శిరస్సును అతడు ఖండించి వేశాడు. ఆపై తనను నిందిస్తున్న కౌరవులను రెచ్చగొడుతూ, కపట ధర్మాచరణం చేస్తున్న పాపాత్ములారా, నేను భూరిశ్రవుడిని చంపకూడదని ధర్మపన్నాలు చెబుతున్నారే, ఆనాడు మీరు సుభద్రా తనయుడిని, ఆయుధాలు లేని బాలకుడిని అభిమన్యుడిని చంపారే, అప్పుడెక్కడికి పోయింది మీ ధర్మము? యుద్ధంలో నన్ను అవమానించి నన్ను నేలపై ఈడ్చి జీవించి ఉండగానే కాలితో తన్నినవాడు మునివ్రతం ధరించి అయినా సరే జీవించి ఉంటే నేను తప్పకుండా అతనిని చంపుతాను, ఇది నా ప్రతిజ్ఞ అన్నాడు. రాజా, సాత్యకి ఇలా అన్న తరువాత కౌరవులలో ఒక్కడు కూడా ఏమీ మాట్లాడలేదు. కానీ వనంలోని మునుల్లాగా ఉన్న భూరిశ్రవుడిని ఈ రీతిగా చంపడం ఎవరికీ మంచిది కాదుగా అని తోచలేదు. భూరిశ్రవుడు తన జీవితకాలంలో ఎన్నో దానాలు చేశాడు, ఎన్నో మార్లు మంత్రపూతమైన జలంతో అభిషేకించబడ్డాడు. కనుక అతడు దేహత్యాగం చేసి పరమ పుణ్య తేజోపూర్ణమైన భూమి ఆకాశాలను అవలోకిస్తూ ఊర్ధ్వలోకానికి చేరుకున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ రోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము అర్జునుడు జయద్రథుడిని వరించేటటువంటి అద్భుత ఘట్టాన్ని తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.